నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కె ఎస్ కె ట్యూషన్ సెంటర్లో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి మరియు గుత్తి ఆర్ఎస్లోని కె ఎస్ కె ట్యూషన్ సెంటర్ల నందు కె ఎస్ కె ట్యూషన్ సెంటర్ల అధినేత సునీల్ కుమార్ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా pensioners association vice president Swarnamba, A P రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత రాధిక హాజరయ్యారు. ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి దాకా ఎదిగిన మహానీయుడని, ఆయన సేవలు ఎనలేనివని, ప్రతి ఒక్కరూ ఆయన అడుగు జాడల్లో నడిచి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం వారి ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Yes, all of you, very good evening. Happy Teachers Day, madam. వచ్చినందుకు all of you. So ఈ టీచర్స్ డే కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంతో మంది విద్యార్థులని తీర్చిదిద్ది, ఎంతో మంది వేల మంది విద్యార్థులను తీర్చిదిద్ది వాళ్ళను ఉన్నత స్థాయిలకు వాళ్ళు ఎదుగుతూ పోతున్నారు. ఎదుగుతూ చేస్తున్నటువంటి కృషి చేసినటువంటి గొప్ప సీనియర్ నాయకురాలు, రిటైర్డ్ ఆమె మన పెన్షన్ ఆఫీస్ ఉంది కదా, pension association vice president Swarnamma madam గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం మేడం. అలాగే ఒకప్పుడు మేడం అందరినీ తీర్చిదిద్దింది, కానీ ఇప్పుడు భావితరాలకి ఇంకొకరు పుట్టాలి కదా, అలాంటి మేడమే భావితరాలకి ఎంతో మందిని తీర్చిదిద్దుతూ ఇప్పటికీ ఎనలేని సేవలు చేస్తూ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే గత సంవత్సరం ఉత్తమ ఉపాధ్యాయ రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్న రాధికా మేడం వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం మేడం. అలాగే మా తోటి ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని బృందానికి కూడా నా కృతజ్ఞతలు, అలాగే ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు సార్. సో ఎవరు వాళ్ళ ఆశీర్వాదాలు కావాల్సి కోరుతున్నాం. సో ఇప్పుడు వచ్చినటువంటి గెస్ట్ని పూలమాలలు చేసి నివాళులు అర్పించిందిగా కోరుతున్నాం మేడం.
గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః అంటూ ఏ గురువైనా ఏ విద్యలో అయినా రాణించే వాళ్ళని మనము గురువుగా అంటాం. ఒక ఇప్పుడు పాఠాలు చెప్తేనే కాదు గురువు, అప్పుడు విలువిద్యలు ఏ బాణాలైనా కానీ గుర్రపు స్వారీ కానీ ఇలాంటి ఏ విద్యలు వేసినా కూడా వాళ్ళు గురువులు అవుతారు. కానీ మనకు గురువుగా ఎందుకు ఈరోజు ప్రాధాన్యత వచ్చిందంటే, ఈరోజు మన దే ఒక మన దేశానికి రాష్ట్రపతిగా ఎన్నో ఉపరాష్ట్రపతిగా ఎన్నో సేవలు అందించినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క జయంతి అంటే జన్మదినాన్ని. ఎందుకంటే ఆయన చేసిన సేవలు భారతదేశానికి ఎనలేనివి. ఒక ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయుడిగా ఉంటూ ఆ ఉపాధ్యాయుడు రిటైర్డ్ అయితే ఆ పిల్లలు ఎలా అంటే భుజం మీద మోసుకు వెళ్ళి ఆ వ్యక్తిని వాళ్ళ ఇంటి వరకు సాగనంపారు. చూడండి, ఒక గురువుకు ఉన్నటువంటి ప్రాధాన్యత అంటే ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే దానికి తాడు ఎవరు? ఉపాధ్యాయుడు. సో ఆ ఉపాధ్యాయులే మన ఉపాధ్యాయులందరూ కూడా మీరు తీర్చిదిద్దాలని. ఎంతో మంది ఏ పోస్టు సాధించాలన్నా ఏ స్థాయికి పోవాలన్నందుకు దాని వెనక ఎవరుంటారు? ఉపాధ్యాయులు ఉంటారు. అంత గొప్ప స్థాయి ఉపాధ్యాయ స్థాయి అని చెప్తున్నాను. సో కాబట్టి ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం గురించి నేను చెప్పడం కంటే most senior madam Swarnamma madam గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మేడం, ఆమె చాలా మందిని తీర్చిదిద్ది ఐఏఎస్ ఐపీఎస్లు అయినారు. సో అలాంటి ఆమె మాటల్లోనే మనము విందాం.
ఈరోజు సర్వేపల్లి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవం. ఆయన ఎందుకు ఆయన జన్మదినాన్ని మనము గురు పూజ ఉత్సవంగా జరుపుకుంటున్నాము అనేది ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన ముందు ఉపాధ్యాయుడిగా పనిచేసినాడు. తర్వాతనే ఆయన చాలా పదవులు అలంకరించి ఉపరాష్ట్రపతి, రెండు సార్లు ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనారు. తర్వాత రాష్ట్రపతిగా కూడా ఎన్నికైనారు. రాష్ట్రపతిగా ఎన్నికైన తర్వాత అందరూ అభిమానులు ఆయనకు గ్రాండ్గా జన్మదినం జరపాలని అనుకున్నారు. కానీ ఆయన దానికి ఒప్పుకోకుండా, ఈ ఈ రోజును నేను ఉపాధ్యాయ వృత్తితో మొదలైనాను కాబట్టి ఆ రోజు నా హృదయంలో, నా హృదయ పూదోటలో పెరిగే కుసుమాలు నా పిల్లలు. జ్ఞానమనే జలాన్ని పోస్తూ విజ్ఞానమనే పూలు పూయిస్తాను. క్రమశిక్షణతో నడిపిస్తూ భావి తరాల భావి భారత పౌరులుగా తయారు చేసినాను. మాతృభాషలోని మాధుర్యాన్ని చవిచూపిస్తూ, తెలుగులోని వెలుగును అందిస్తూ పిల్లల సేవలో నా జీవితం ధన్యమని భావిస్తాను. తల్లిలా లాలిస్తూ, తండ్రిలా తండ్రిలా రక్షిస్తూ, మిత్రునిలా చేరదీసి, ఆప్తుల్లా ఆదరిస్తూ నా వృత్తి, నా జీవితము నా పిల్లలకే అంకితం అని నేను గర్వంగా చెప్తాను. ఈరోజు నేను చదువు చెప్పిన పిల్లలు మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. కానీ ఎక్కడికి పోయినా నన్ను, నేను ఒకవేళ వాళ్ళకి కనుక్కోలేకపోయినా వాళ్ళే నన్ను ఎంతో ఇదిగా, మేడం మాకు మీరు చిన్న చిన్నప్పుడు చదువు చెప్పినారు మేడం అని వస్తారన్నమాట. నేను వాళ్ళని కనుక్కోలేదు, కానీ వాళ్ళు నన్ను గుర్తుపెట్టుకున్నారంటే నాకు చాలా సంతోషం అవుతుంది. మరి అట్లాగే ఈరోజు మా పిల్లలు ఎంతోమంది మెసేజ్ చేసినారనమాట నాకు, madam happy teachers day madam అని. నాకు ఎంత సంతోషమైందంటే అంత సంతోషమైంది. వేరే వృత్తికి లేని గౌరవము ఒక టీచర్ వృత్తికి ఉంటుంది. వేరే వాళ్ళు రిటైర్డ్ అయితే ఆ ఆ పోస్ట్లో ఉన్నంత వరకే వాళ్ళ గౌరవం. ఆ పోస్ట్ దాటిపోతే ఎవరు వాళ్ళని ఎవరు మాట్లాడతారు. అదే ఒక ఉపాధ్యాయ వృత్తి అనుకోండి, మనము చదువు చెప్పింటాం వాళ్ళకు, మనం మర్చిపోయింటాం ఆ పిల్లల్ని. కానీ ఎక్కడ కనపడినా నమస్తే సార్, నమస్తే మేడం అంటే మనకి ఎంత సంతోషమో, వాళ్ళు వాళ్ళు ఏమి ఇవ్వకపోయినా మనకు మనకు చాలా సంతోషం అయిపోతుంది. అది ఒక టీచర్కి ఉండే గౌరవం. కాబట్టి మనము గురువులను పూజించాలా, గురువులను రోల్ మోడల్గా తీసుకొని వాళ్ళ పద్ధతులు, వాళ్ళ క్రమశిక్షణ మనము అనుసరిస్తూ మనము పెద్దవాళ్ళమయ్యి మంచి మంచి చదువులు చదువుకుంటూ, మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటూ, మంచి మంచి ఉద్యోగాలు అనేదే కాదు, మీ జీవితంలో గురువులు చెప్పిన మాటలు మర్చిపోకూడదు. నా మాకు చిన్న ఉదాహరణ దానికి, మేము టీచర్ ట్రైనింగ్ చేసే రోజుల్లో బుక్కపట్నం టీచర్ ట్రైనింగ్ చేసినాము. అప్పుడు మాకు ఒక సార్ ఉండేవాడు. మాకు ఆయన చూస్తూనే ఓహో టీచర్ అంటే ఇలాగుండాలా అనే ఇది ఉండేదన్నమాట. ఎంత ఇదిగా ఉండేవాడంటే ఆయన నిజంగా అసలు మనం ఏమన్నా మన మనసులో ఏమనుకుంటామో అది మళ్ళీ ఆయన క్లాస్లోకి వచ్చి చెప్పేవాడు అన్నమాట. అంత అనుమానం అనేదే లేకుండా మనకు ఆయన మన అనుమానాలు నివృత్తి చేసేవాడు అన్నమాట. కాబట్టి టీచర్లు ఎప్పుడైనా కానీ వాళ్ళని గౌరవిస్తూ మనమేం వాళ్ళకి ఏం పెట్టిపోయాల్సిన అవసరంలా, కనీసము ఎక్కడన్నా కనపడితే నమస్తే చెప్పడము అలవాటు చేసుకోవాలి. పెద్దవాళ్ళని గౌరవించాలి, ఏమే తల్లిదండ్రులను గౌరవించాలి. ఎందుకంటే సంస్కారం లేని చదువు వేస్ట్. సంస్కారం చదువు చదువుకున్నంత మాత్రాన మనమేమో పెద్దవాళ్ళం అయిపోము. తల్లిదండ్రులు మనకు చదువుకోకపోయినా వాళ్ళు మనం వాళ్ళను పెద్దవాళ్ళైనా కూడా గౌరవించాలా, వాళ్ళను ఒక మనము ఇష్టపూర్వకంగా ప్రేమించాలా. తర్వాత వాళ్ళను పెద్దోళ్ళు అవుతారు చూడండి, ముసలోళ్ళు అయిపోతారు. అప్పుడు ఈ ముసలోళ్ళతో మాకేం పని ఉంది అనుకోకుండా వాళ్ళని బాగా జాగ్రత్తగా చూసుకోవాలా. వాళ్ళు ఏం అడగరు, దీని నుంచి ఇంత అన్నం టైంకి ఇంత అన్నం పెట్టడమే అది సంస్కారం. మనం ఆ సంస్కారం అనేది మనం నేర్చు ఎక్కడి నుంచి నేర్చుకోవాలా? చిన్నప్పటి నుంచినే రావాలి. మన స్కూల్లో నుంచినే మన ఫ్రెండ్స్ని ప్రేమించడము, వాళ్ళ ముందర వాళ్ళ మాట వీళ్ళ ముందర వీళ్ళ మాట మాట్లాడకుండా అందరినీ బాగా ప్రేమించడము, బాగా ఇది చేసుకోవడము, అందరితో కలిసిమెలిసి ఉండడము, మనం సాధ్యమైనంత వరకు సహాయం చేయడము, ఇట్లాంటివి నేర్చుకుంటే మన భవిష్యత్తులో మంచి పౌరులుగా తయారవుతాము. మన దేశం కూడా బాగుంటుంది. ఇంతటితో ముగిస్తున్నాను.
ఎందుకంటే ఆమె సీనియర్లో ఏమేం చేసి మొత్తం అంతా కూడా మనకి ఒక ఐదు నిమిషాలు అని చెప్పింది. సో అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలని ఇప్పటికీ వాయిస్ లో తడబడరు చూడండి, వాయిస్ లో ఎక్కడ తడబడకోకుండా ఎంత నీట్ గా జరిగిందో చెప్తున్నారో. అలాగే ఇప్పుడు మన ఏపీ స్టేట్ ఉత్తమ అవార్డు పొందినటువంటి రాధికా మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అవకాశం ఇచ్చినటువంటి కేఎస్కే సునీల్ అన్న గారికి, అంతేకాకుండా స్టాఫ్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు టీచర్స్ డే శుభాకాంక్షలు. మరి పిల్లల విషయంలో ఒక చిన్న విషయం, ఎట్లాగో ఇది వర్షాకాలం కదా, ఒకటి చెప్తున్నాను. ఏంటంటే ఒక అతను బయటికి వెళ్తున్నాడు. వర్షాకాలం అన్నప్పుడు మనం బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాము? ఎస్, గొడుగు తీసుకెళ్తాం. అట్లాగే గొడుగు తీసుకెళ్తున్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ చెప్తుంది, రేపు బయట వర్షాలు పడతారా, ఎందుకు పోతారా నువ్వు అని. అంటే అప్పుడు వాడు ఏమన్నాడంటే, ఏం పర్వాలేదు, నా చంకలో నేను గొడుగు పెట్టుకొని పోతున్నాను అన్నాడు అనమాట. సరేలే అని వెళ్తున్నాడు వెళ్తున్నాడు. ఒక వర్షం చుక్క పడింది. అరే ఏంటి నా దగ్గర గొడుగు ఉంది అయినా వర్షం పడుతుంది అని అన్నాడు.
ఇంకొంచెం ముందుకు పోయినాడు. వర్షం కొంచెం ఎక్కువైపోయింది. అయినా కానీ ఏమైతుంది, వర్షం పడుతూనే ఉంది. ఏంటి, ఏయ్ వర్షమా, నా దగ్గర గొడుగుంది, అయినా నువ్వు నా మీద ఎట్లా పడతావు నువ్వు అని అంటున్నాడు అనమాట. ఎట్లా పడింది, ఎందుకు పడింది చెప్పండి? ఏయ్, ఉంది కదా చేతిలో, దాన్ని ఓపెన్ చేసేది తెలియలే, దాన్ని ఓపెన్ చేసి ఎట్లా వాడాలో తెలియలే. ఇప్పుడు కూర్చున్నారు కదా టీచర్లు, ఈ టీచర్లు అందరూ కూడా మీ చంకలో గొడుగు లాంటి వాళ్ళు అనమాట. వాళ్ళని మీరు ఉపయోగించుకున్నప్పుడే మీకు విలువ. అర్థమవుతుందా? ఇప్పుడు అనిపించదు. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత అరే ఆ మేడం బాగా చెప్తానే, ఆ మేడంతో ఇంకొకసారి అడిగినంటే బాగుండే నేను, ఆ సార్ బాగా చెప్తానే, ఆ సార్ని ఇంకోసారి అడిగింటే బాగు, అప్పుడు అనిపిస్తుంది అన్నమాట. కాబట్టి వర్షం పడే కాలమే కాబట్టి మీరు గొడుగు ఓపెన్ చేయాలి ఖచ్చితంగా. ప్రతిదీ మీరు ఎట్లాగో ఇక్కడ ఉన్న పిల్లలందరూ స్కూల్లో వింటున్నారు, అట్లాగే ఇక్కడ వింటున్నారు కాబట్టి రెండు సార్లు మీరు వింటున్నప్పుడు మీ మైండ్ ఎట్లా ఉంటుందంటే రెండు సార్లు మీరు రిమైండ్ చేసుకున్నట్లు ఉంటుంది. మీరు ఇంటికి వెళ్ళి చదివే అవసరం కూడా ఉంటుంది అన్నమాట. ఇబ్బంది పడినాడు అయినా కానీ ఏమో మేడం ఏదో ఒకటి చదువుకోలే మేడం, ఆ పిల్లలు ఒక దాంట్లో వస్తే ఒక దాంట్లో పోతుంది అనేసి నష్టమైనా పర్లేదు అనేసి కొన్ని రోజులు పిల్లల కోసము బేతాపల్లికి అక్కడ కూడా ఆటోలు పంపించినారు. నిజంగా చదువు పట్ల మీరు చేస్తున్నటువంటి కృషి నిజంగా అభినందనీయము. ఇప్పుడు చాలా మందిని మనం చూసుకున్నట్లయితే అంటే బయట అంత పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇప్పుడు బేల్దారులు తీసుకుపోతే బేల్దారు పని చేసి పంపిస్తారు అంతే. కానీ ఒక చదువు అనేది ఎట్లా ఎంత ఉపయోగకరము అనేది మళ్ళీ మీకు నేను ఇంకొకసారి కూడా చెప్తాను. ఆ చదువు అనేది నిన్ను నీవు బిల్డ్ చేసుకుంటావు అనమాట, నిన్ను నీవు కట్టుకుంటావు. ఇది తప్ప కరెక్టా అనేది ఒకరు చెప్తే అవసరం లేదు. నువ్వు చదువుకున్నావు అనుకో, ఆ చదువు అనేది నీకు జ్ఞానాన్ని నేర్పుతుందన్నమాట. ఒక మా పిల్లలకు, మా టెన్త్ క్లాస్ పిల్లలు ఇక్కడ అందరూ ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడు చెప్తా ఉంటానండి. ఒక అతను మ్యాజిక్ చేస్తారు చూసారా, మ్యాజిక్ చేస్తారు గుర్తుందా మీకు? మ్యాజిక్ చేసేవాళ్ళు అతను ఏ షోకి పోయినా కానీ హైలైట్ అంట, అతన్ని ఓడించే వాళ్ళే లేరంట. అంత మ్యాజిక్ చేస్తా ఉంటే ప్రతి దేశంలోనూ అతనికి ఎన్ని ప్రశంసలే. ఏ నువ్వు ఎంత బాగా చేస్తున్నావు, అంత బాగా చేస్తున్నావు, ఎంత చక్కగా పావురం మీద పావురం తీస్తున్నావు, ఎంత మ్యాజిక్ చేస్తున్నావు నువ్వు అని అందరూ పొగుడుతున్నారు. పొగుడుతుంటే ఒక అతనికి అసూయ కలిగింది. అక్కడ పెద్ద ఎక్కువ దేశాల వాళ్ళందరూ పెద్ద కూర్చున్నారు, సమావేశమైనారు. అక్కడ మ్యాజిక్ జరుగుతూ ఉంది. ఆ మ్యాజిక్ జరుగుతూ ఉంటే అతను తెలిసి పన్నాడని చెప్పాను కదా, అతను ఏం చేశాడంటే ఆ, సార్ మీరు ఏదైనా మ్యాజిక్ చేస్తారు కదా అని చేతిలో ఒకటి బటర్ఫ్లై సీతాకోక సిలుక దాన్ని చేతిలో పట్టుకొని పోయినాడు. ఇప్పుడు చూడండి సార్, నా చేతిలో సీతాకోక చిలుక ఉంది, అది చచ్చిపోయిందా బ్రతికిందా అని అన్నాడు అనమాట. అతనికి ఆ అసూయ ఉంది కదా. ఇప్పుడు ఈ మ్యాజిక్ చేసే అతను ఏమనుకుంటున్నాడంటే, అరే అది నేను బతికుంది అంటే జస్ట్ కొంచెం అలా అంటే అయిపోయింది, ఏమైపోతుంది, అది చచ్చిపోతుంది. సో చచ్చిపోయింది అని చెప్పినాను అనుకో, ఇట్లా వదిలేస్తాడు, ఎట్లా బా నేను చెప్పేది అని అనుకున్నాడు. అప్పుడు వెంటనే సమాధానం ఏం చెప్పారు తెలుసా? ఆ సీతాకోక చిలుక చనిపోయిందన్నా బ్రతికిందన్నా నీ చేతుల్లోనే ఉంది అన్నాడు. అర్థమవుతుందా? ఎందుకు ఈ మాట చెప్పాను? నువ్వు బాగుపడాలన్నా నువ్వు చెడిపోవాలన్నా ఎవరి చేతిలో ఉంది? ఎస్, మీ చేతుల్లోనే ఉంది. వీళ్ళు జస్ట్ గొడుగులాగా అడ్డుపడతారంతే. నీవంతకు నీవేం చేసుకోవాలి, నువ్వంతకు నువ్వు నేను నీవు బిల్డ్ చేసుకోవాలి. మరి ఒక సాధారణ, ఇందాకే మనకు చాలా చక్కగా జీవిత చరిత్ర అంతా కూడా మనకు వివరంగా చెప్పింది ఆంటీ. మళ్ళీ ఒక పేద కుటుంబంలో పుట్టి తర్వాత ఒక టీచర్గా ఉంటూ ఒక రాష్ట్రానికి అధిపతి అయినాడు అంటే ఎంత టాలెంట్ ఉంటుందో అర్థం చేసుకోండి, ఎంత కృషి చేసి ఉంటారో, ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటారో. మరి అంత గొప్ప. అంతేకాకుండా ఇంకొక మాట ఏంటంటే, ఇతని జన్మదినాన్ని మొత్తం దేశమంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు టీచర్స్ డే అని. ఎంత గొప్ప విషయము. ఒక మూడు వందల అరవై ఆరు లేదా అరవై ఐదు రోజుల్లో ఒక మనిషి కోసము ఒక డేని ఇచ్చినారు అంటే అతను ఏం చేసింటే, ఎంత టాలెంట్ ఉంటే ఇచ్చింటారు. ఈరోజు మా స్కూల్లో దాదాపు క్లాసులు జరిగిన మొత్తం అన్ని సెలబ్రేషన్సే. ఏం ఒక రోజు మనం ఎందుకు ఎంత సెలబ్రేట్ చేసుకుంటున్నాము? వాళ్ళల్లో ఉన్నటువంటి ఉత్తమమైన గుణాలు మనం ఏం చేసుకోవాలా, అడాప్ట్ చేసుకోవాలన్నమాట. మనం అంతా పొందుకోవాలి. ఒక మనిషికి ఇంత విలువ ఇస్తున్నారా, ఒక మనిషికి ఇంత విలువ ఇస్తున్నారా అని. ప్రతి మనిషిలో కూడా ఎన్ని ఫేసెస్ ఉంటాయి? త్రీ ఫేసెస్ ఉంటాయి. నిజమే, త్రీ ఫేసెస్ ఉంటాయి. ఒకటి ఏంటంటే అందరికీ కనిపించే ముఖము, ఇంకొకటి వచ్చేసి మన బంధువుల దగ్గర మాత్రమే కనిపిస్తుంది, స్నేహితులు బంధువుల దగ్గర. మూడో ఫేస్ ఎట్లాంటిది తెలుసా? అది చాలా భయంకరమైనది. ఎందుకంటే అది మనకు తెలుసు, దేవునికి తెలుసు. సో త్రీ ఫేసెస్ ఉంటాయి అన్నమాట. ఏ ఫేస్లో అయినా కానీ నువ్వు నిర్భయంగా ఉండగలిగితే that is, అది ఇంకా ఎవరిని మనం భయపడే అవసరం లేదన్నమాట. హంస అంట ఎలా చేస్తుంది తెలుసా? హంస పాలు నీళ్లు ఉన్నప్పుడు ఏం చేస్తుంది?
ఆ, పాలను మాత్రమే తాగుతుందంట, నీళ్ళను వదిలేస్తుందంట. ప్రతి మనిషిలో కూడా పాజిటివ్ ఉంటుంది, నెగటివ్ ఉంటుంది. సో మనం ఏది యాక్సెప్ట్ చేయాలి? పాజిటివ్ని యాక్సెప్ట్ చేయాలి, నెగిటివ్ని మనము అట్లే వదిలేసేయాలన్నమాట. సో ఇంత గొప్ప రోజున నిజంగా అంటే నేను ఇలా నిలబడి మాట్లాడడం అనేది నిజంగా దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప వరం అన్నమాట. ఏంటి, ఒక ఉపాధ్యాయురాలుగా నాకు ఇవ్వడము. ఆ, ఒక పల్లెలో పుట్టి నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు బాగా తెలుసు ఉంది, ఎందుకంటే వాళ్ళ నాలుగో కూతురు నేను ఇద్దరు క్లాస్మేట్స్ అనమాట. ఒక పల్లెలో ఉండి ఒక టీచర్ టీచర్ అనుకోకుండా జరిగిపోయింది అనమాట అన్ని. నాకు పంతొమ్మిది సంవత్సరాలకి జాబ్ వచ్చింది. పంతొమ్మిది సంవత్సరాలు చదువుతున్నా, ఇంకా నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను అనమాట. అంటే ఒక ఎక్కడో ఒక చోట విన్నా నేను, ఏంటంటే ఏ మీరు ఇరవై ఐదు సంవత్సరాలు బానిసలాగా ఉండండి. ఏ విషయంలో బానిస అనుకుంటున్నారు? చదువు విషయంలో బానిసలాగా ఉండండి. డెబ్బై ఐదు సంవత్సరాలు నువ్వు రాజులాగా ఉంటావు అని అంటున్నారు. సో ఎవరెవరికైతే ఇరవై ఐదు సంవత్సరాలు నిండలేదో వాళ్ళందరూ చదువు బాగా చదువుకోండి. ఇరవై ఐదు దాటిన వాళ్ళు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు రాజులు అయిపోయినారు. ఆ? ఓకేనా? మీ మెయిన్ ఏంటంటే గోలు, ఒక లక్ష్యం పెట్టుకోవాలి ఖచ్చితంగా. నేను టెన్త్ క్లాస్ మంచి మార్కులతో పాస్ కావాలి, ఓకే, నేను ఈ క్లాస్లో టాపర్గా నేనే ఉండాలి. ఈ పిల్ల అనుకుంటా ఉంటుంది నేను టాపర్గా ఉండాలని. ఈ అమ్మాయి ఏమి, ఏ అమ్మాయి ఎందుకు ఉండాలి, నేను కూడా ఉంటాను. అందరికీ మంచి, అంతే అన్ని అవయవాలన్నీ మంచిగా ఉన్నారు కదా. సో అందరూ కూడా ఏంటంటే అక్కడ ఆ, ఏమంటారు, ఆ పోటీలో ఉండాల్సిందే. అలా పోటీ పడినప్పుడు మనం ఏం చేస్తాము అంటే ముందు పరిగెడతాము. ఒకవేళ పోటీ లేదనుకోండి, ఎక్కడున్న వాళ్ళము ఇక్కడే ఉండిపోతాము. ఒక గురి అంటూ ఉండాలి కదా. సో మీరు ప్రతి ఒక్కరు కూడా మీ క్లాస్లో మీరు టాపర్స్ అవ్వాలి. మనసులో ఏ, నా క్లాస్ నేనే టాపర్ అవ్వాలి అన్నప్పుడు మీరు ఏం చేయాలి? ఖచ్చితంగా చదువుకోవాలి. సో ఒక గురువు అంటే చదువు విషయమే కాదు, ఎట్లా బ్రతకాలో కూడా మనకు చదువు అనేది నేర్పుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలంటే లేదు, కానీ మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి మనం ఏం చేసుకోవాలి, వేరే వృత్తుల్ని కూడా మనం అడాప్ట్ చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు. సో చదువు అనేది మన జీవితానికి బాట వేస్తుంది అన్నమాట. అది ఎలాంటి బాట అంటే అది బానిసత్వం కాదు, అది రాజరికం అవుతుంది అది. ఓకేనా? సో మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి కేఎస్కే విద్యా సంస్థ ఆ అన్నకు thanks తెలియజేస్తూ, మరి మీకు అందరికీ మీకు అందరికీ కూడా మీ టీచర్స్కి మీరు రెస్పెక్ట్ ఇవ్వండి. మీరు ఎలా ఉపయోగించుకుంటారు మీ టీచర్స్ని? ఎలా? ఆ, గొడుగులాగా ఉపయోగించుకుంటే పైనుంచి వర్షము అంటే ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి, అవన్నీ పోతాయి అన్నమాట. ఓకేనా? అందరికీ కూడా ఆల్ the best మా.
Thank you thank you very much madam. తక్కువ సమయంలో ఇద్దరే మనం గెస్ట్ ఇచ్చినది అయినప్పటికీ కూడా ఈ సమయంలో ఏం చెప్పాలో అన్నీ కూడా చెప్పేసినారు. ఎక్కువైతే మనకి చీకటి, ఇది tuition time, evening time problem, but ఈ టైంలోనే మొత్తం అన్ని కూడా చెప్పేశారు. ఎందుకంటే మేడం ఆ సీనియర్ ఎంతో మంది తయారు చేస్తే ఆ సీనియర్స్ నుంచి మరీ నేర్చుకొని గొప్ప వ్యక్తురాలైనటువంటి మేడం ఎవరు? రాధికా మేడం. ఎందుకంటే ఆమె కష్టం నేను చూసినాను. ఆ చట్నీపల్లి అక్కడి నుంచి అప్పుడు ఏం లేవు, వచ్చి స్కూళ్ళలో చదివి ఆ చిన్న వయసులో చదువుతుండగానే ఉపాధి ఉద్యోగం సంపాదించిందంటే ఎంత అదృష్టమో, అంటే అంత కష్టం ఉంది. ఆ కష్టపడిన తర్వాత చాలా మంది ఉపాధ్యాయులు చూశాను నేను నిలిచిపోతున్నప్పుడు, వాళ్ళ పని ఏదో వస్తారు వెళ్ళిపోతారు, జీతాలు తీసుకుంటారు. కానీ మీ మేడం రాధికా మేడం ఏమంటే మొత్తం రాష్ట్రమే కాదు, నాకు అడిగితే ఈసారి జాతీయ అవార్డుకి మేడం ఏమన్నా ఎంపిక చేసుకోవాలి. ఎందుకంటే నేను తిరిగినటువంటి ఫీల్డ్ ఎక్కడా కూడా ఆ మేడం ఒక ల్యాబ్ తయారు చేసింది. ఆ ల్యాబ్ చరిత్రలో ఎక్కడా కూడా లేదు. ఆ ఆ స్కూల్ ఒక ల్యాబ్, మ్యాథ్స్ ల్యాబ్ అంటే ఇట్లుంటుందని చెప్పి ఎంతో మంది దేశంలో ఎంతో మంది ఇక్కడికి వచ్చి మ్యాథ్స్ టీచర్స్ కావచ్చు, గొప్ప గొప్ప ప్రిన్సిపాల్స్, గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చి మీకు ఆనంద భాస్కర్ రెడ్డి ఉన్నాడు మేడం, నా గురువు అతను, మాకు మా విలేజ్ అతను, అతను చెప్పాడు మీ గుర్తు అంటేనే ఆ మేడం చాలా, అసలు నేను ఇంత ఎదిగినాను కానీ అతను సైన్స్ ఫేర్ కి హెడ్ అయినప్పటికీ నాకు ఇంత ఐడియా రాలేదు సునీల్, నా మా గురువు అతను చెప్పినాడు అనంతపూర్లో కలిసి మేడం మీ గురించి, అసలు అంత ఐడియా రాలేదు, అసలు చాలా ల్యాబ్ తయారు చేసింది, చాలా చాలా వండర్ఫుల్ గ్రేట్. అలాంటి మేడం మీ ఊర్లో ఉండడం కూడా అదృష్టం. మేము ఒకసారి చూసిపోయే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. అలాగే నేను మేడం కూడా చూసి వీడియో కూడా పెట్టాము, చాలా అద్భుతంగా ఎన్నో ప్రశంసలు వస్తున్నాయి. ఎందుకంటే అలాంటి మ్యాథ్స్ అంతా జీతాల కోసం పనిచేసే వాళ్ళు టీచర్లు చూస్తున్నాము, కానీ అది లేకుండా పిల్లలకి నేర్పించాలి. పిల్లలకి ఏదన్నా కొత్త టెక్నాలజీ, ఇప్పుడు ఊరికే చదువు చెప్పి పోతుమమ్మ, చదువు నేర్చుకుంటే మ్యాథ్స్ చెప్తామమ్మ అంటే కాదు, దాన్ని స్కిల్స్ ద్వారా నైపుణ్యాలతో కూడా నేర్పించచ్చు అని నేర్పించిన మొట్టమొదటి వ్యక్తురాలు ఎవరంటే మన మేడం రాధికా మేడం గారు. So so thank you very much madam. ఇలాంటి వాళ్ళు కూడా మా ఇంకా ఈ మీరుండేటువంటి ప్లేస్ లో నేను ఉండడం, మేము రావడం, ట్యూషన్స్ పెట్టడం మా అదృష్టము. అలాగే మా గుత్తి పట్టడానికి కూడా అదృష్టంగా ఒక స్టేట్ కే అదృష్టం భావిస్తున్నాము. నెక్స్ట్ టైం మరిన్ని అవార్డులు పొందాలని ఆశిస్తున్నా. Thank you thank you very much madam వచ్చినందుకు. సో మీ చేతుల మీదుగా విలేజెస్ సార్ వాళ్ళు ఉన్నారు మేడం, వాళ్ళకు రెండు గిఫ్ట్ అందజేసేసి సరిపోతుంది. సార్ నరేష్ సార్, మా ఉపాధ్యాయులకి నాకు తోచిన సహాయాన్ని మేము గిఫ్ట్ గా అందిస్తున్నాము, వాళ్ళు గిఫ్ట్ అందుకోవాల్సిందిగా కోరుతున్నాం sir. Maths sir and Mahaboob sir. Claps కూడా ఉన్నా, ఎందుకంటే అలా అల్లా కూడా వస్తుంటుంది, ఆ టైంలో ప్రైజెస్ పెట్టింటారు. అది మంతే అలా అల్లా టైంలో ఇవి. సార్ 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 ఫోటో అనుకుంటారు.
Sir sir six years నుంచి మన దగ్గరే. ఆ సార్ సిక్స్ ఇయర్స్.
నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళలో పెద్ద పాప వచ్చి ఇంటర్ అయిపోయింది. ఇంటర్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయికి డాక్టర్ చేయించాలని, సో డాక్టర్ చేయించాలంటే దాదాపుగా ఆ అమ్మాయి డాక్టర్ అయ్యి ఇంటికి వచ్చాలంటే డెబ్బై ఐదు లక్షల నుంచి కోటి రూపాయలు అవుతుంది. మా పాపకు వచ్చినటువంటి మార్కులు బట్టి ఎయిమ్స్ మదురై వచ్చింది. అక్కడ ఫీజు వచ్చి ఐదు సంవత్సరాలకు గాను ఐదు వేల రూపాయలు. మా హెచ్ఎం మేడం చెప్పింది చెప్తున్నాను, నువ్వు పిల్లలకి చేస్తున్నావు కాబట్టి దేవుడు నీ పిల్లలకి చేస్తున్నాడు అన్నారు. సో మనం చేసింది ఎక్కడికి పోదన్నమాట. టీచర్స్ మనం చేసింది ఎక్కడికి పోదు, మన పిల్లలకి దేవుడు ఖచ్చితంగా మంచిగా చూసుకుంటారు. Okay, thank you.
నన్ను ఈ కార్యక్రమానికి పిలిచి సన్మానం చేసినందుకు అందరికీ, మన ముఖ్యంగా మా తమ్ముడు సునీల్కు ధన్యవాదాలు. మరి టీచర్లందరికీ కూడా అభినందనలు, టీచర్ల శుభాకాంక్షలు. పిల్లలందరూ బాగా చదువుకోండి, మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకోండి. మీ టీచర్స్ని మీరు గుర్తుపెట్టుకొని గౌరవించండి. అదే వాళ్ళకు మీరు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అన్నమాట. మీరు బాగా చదువుకున్నారనుకో, మీ అమ్మ నాన్నలు కూడా బాగా చూసుకుంటారు. అవునా? కాబట్టి ఆడపిల్లలని లేకుండా మగపిల్లలని లేకుండా అందరూ బాగా చదువుకోండి, బాగుండండి. మన ఇల్లు కట్టేటప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటామో మీరు చదువుకునేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే మన ఇల్లు ఎంత భద్రంగా ఉంటుందో మీ భవిష్యత్తు కూడా అంత భద్రంగా ఉంటుంది. కాబట్టి బాగా చదువుకోండి. అదే.
Thank you, thank you madam గారు. మాకు అక్కగానే అంటారు, అక్కగానే అమ్మ అన్న అనుకుంది, మేము అక్క అనుకుంటాము. సో అంత ఆప్యాయంగా ఉంటుంది అనమాట. అంతే, ఏదైనా కానీ మేము ఇంత ప్రోత్సహిస్తున్నామంటే ఇలాంటి వాళ్ళని, ఇలాంటి పిల్లల్ని తీర్చిదిద్దుతున్నారు, ఇంతవరకు వచ్చినారంటే ఇలాంటి మేడం వాళ్ళని ఇలాగే మున్ముందు కూడా మరింత మా మా డిసిప్లిన్ గా క్రమశిక్షణతో కూడుకున్న చదువు చదివితే ఉన్నత స్థాయికి ఆటోమేటిక్గా ఎదుగుతారు. ఉదాహరణకు వీళ్ళందరూ ఉన్నారు. సో అందుకే ఇలాంటి వాళ్ళు మళ్ళీ ఫేర్వెల్ డేకి మేడం వస్తుంది, మీలో ఆ రోజు పర్ఫార్మెన్స్ కూడా చూస్తుంది, డ్యాన్స్ అన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి, చదువు ఒకటే కాదు అన్ని రకాలుగా ఉంటాయి. సో కాబట్టి అనేక రకాలుగా మనకి ఏం సలహా ఉన్నా కూడా మేడం అడిగింది ఖచ్చితంగా చెప్తాది, ఎప్పుడు కూడా ఉంటుంది. సో కాబట్టి thank you వచ్చినందుకు మేడం. మరొకసారి మీకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను madam. Thank you, thank you very much.
ఎవరైనా చదువుకోలేని పిల్లలు, ఫీజులు కట్టలేము అనే పిల్లలు ఉంటే కూడా, పుస్తకాలు కొనుక్కోలేము, నోట్బుక్లు కొనుక్కోలేము అనే వాళ్ళు ఉంటే కూడా సునీల్, నాకు నా దృష్టికి తెస్తే నేను సాధ్యమైనంత వరకు సహాయం చేయగలను.
సో thank you మా. చెప్పారు చూసారా, చదువుకోవాలనుకుంటే ఇప్పుడు ఎవరెవరు ముందు పోతారు, నేను ముందున్నా, తర్వాత మా వాళ్ళు వెనకాల ఎంతో ఉన్నారు. సో వాళ్ళు మేము చదువుకుంటాం సార్, మాకు డబ్బు ఇబ్బంది అనేది ఈ కాలంలో ఏదీ లేదు. మనుషులు ఉన్నారు వెనకాల, మీ వెనకాల ఎంతో మంది చదివిన పరిలో ఉన్న కష్టపడి డబ్బు లేకుండా చదివిన వాళ్ళు ఉన్నాం కాబట్టి ఈరోజు డబ్బు విలువ తెలుసు. సో అందుకే లేనప్పుడు ఆటోమేటిక్గా వచ్చి అడగండి, ఎక్కడున్నా కూడా భయపడాల్సిన లేదు. మంచి చదువులు చదివిస్తామమ్మా. Thank you, thank you very much madam. Thank you madam, thank you. Class పంపిస్తానండి. మీరు ఎట్లా కూర్చోండి, మేము పంపి గర్ల్స్ అంతా కిందికి రండి అమ్మా, అట్లా కిందికి కింద. Okay, thank you. ఈరోజు లేట్ అయింది, అక్కడ గెస్ట్ వచ్చినాక లేట్ అయింది. సో ఏం పర్లేదు, అయినప్పటికీ కూడా మన టీచర్లు అందరికీ కూడా happy teachers day madam. So బాగా చూసుకున్నారు, లేకున్నా కూడా అలా చేసుకున్నా మళ్ళీ ఏమంటే ఇది క్లీన్ చేయించి పంపేయండి, ఎంత లేట్ అయినా నన్ను ఇదంతా వీడియో తీద్దురా కట్ చేయండి. మా టీచర్లకి మా విద్యార్థుల తరఫున హ్యాపీ టీచర్ డే మేడం. ఇది నా యొక్క కష్టమే కదా, నా విద్యార్థులు ఉండేది మీకు పెడుతున్నాం మేము ప్రసాద్లో. సో ఒక్కొక్కరు గిఫ్ట్ను అందుకోవాల్సిందిగా పెడుతున్నాం. ఇది లోపల అది పెట్టేసేసి బాబు, అది పెట్టేసి. రా మేడం, ఇన్ఛార్జ్ మేడం అనుష వచ్చిందా?
వచ్చాడు సార్, ఇంటికి వెళ్ళాడు సార్. బాబు ఫీవర్ వస్తారంట సార్.
నావన్నీ అర్జెంట్ ఉంటాయి.
కొట్టినాలే సార్.
నువ్వు అట్లే మాట్లాడు.